Hello everyone, welcome to our channel. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి అప్డేటు మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ మెగా డిఎస్సి నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. ఇందులో పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. సో మొత్తం పోస్టుల సంఖ్య పదకొండు వేల అరవై రెండు అండి. ఈ పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ని జారీ చేసింది ప్రభుత్వం. సో ఈ పదకొండు వేల అరవై రెండులో ఎక్కువ పోస్టులు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టుల సంఖ్య ఆరు వేల ఐదు వందల ఎనిమిది, స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, లాంగ్వేజ్ పండిట్ పోస్టుల సంఖ్య ఏడు వందల ఇరవై ఏడు, పీఈటీలు నూట ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి. అంతేకాకుండా స్పెషల్ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి పోస్టులు స్కూల్ అసిస్టెంట్లు రెండు వందల ఇరవై, ఎస్జిటీలు ఏడు వందల తొంభై ఆరు. సో ఓవరాల్గా చూసుకుంటే ఎస్జిటి పోస్టులని ఎక్కువగా ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. అదేవిధంగా అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వనున్నాయంటే మార్చి రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. మరి వయస్సు అర్హత వయస్సుని నలభై ఆరు సంవత్సరాలుగా నిర్ధారించారు. సో మ్యాక్సిమం Age Limit అనేది నలభై ఆరు సంవత్సరాలండి. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్, ఎగ్జామ్ డేటు, అలానే Syllabus ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.